అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం. చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు కనుక మీరు వారిని జయించి ఉన్నారు. దేవుడు ఇక్కడ వాక్యం ద్వారా చెప్తున్నాడు ఏమంటే, చిన్న పిల్లలారా అంటే, చిన్న పిల్లలారా అంటే చిన్న చిన్న పిల్లల్ని దేవుడు చెప్పట్లేదు, వాళ్ళ గురించి వాళ్ళకు చెప్పట్లేదు. ఆత్మీయ జీవితంలో అంటే క్రొత్తగా విశ్వాసంలోకి వచ్చింటారు కదా, క్రొత్తగా విశ్వాసంలో ఎదుగుతూ ఎన్నో రకాల శోధనలు ఎదురవుతున్నప్పుడు భయపడుతుంటారు చాలామంది. వారికి చెప్తున్నాడు. వారికే కాకుండా చాలామంది విశ్వాసంలోకి వచ్చి కొన్ని సంవత్సరాలు అయిపోయింటుంది, నలభై సంవత్సరాలు అనుకోండి, నలభై సంవత్సరాలు అయిపోయింటుంది, అప్పుడు కూడా భయపడుతూనే ఉంటారు. అప్పుడు కూడా దేవుని పైన పరిపూర్ణమైన నమ్మకం లేదు, విశ్వాసం లేదు, అలా ఉంటారు. వీరందరితో కూడా చెప్తున్నాడు. మరి ముఖ్యంగా ప్రతి ఒక్క విశ్వాసి కూడా వినాలి, ప్రతి ఒక్క విశ్వాసికి కూడా ఈ మాటలు దేవుడు ఇస్తున్నాడు అన్నమాట. Praise the lord. అంటే చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు. అంటే ఒకప్పుడు మీరు లోకంలో ఉన్నారు, ఒకప్పుడు మీరు ఈ లోకానుసారమైన జీవితంలో జీవిస్తూ అపవాది చేతుల్లో ఉన్నారు, అపవాది కాళ్ళ కింద బతికేవాళ్ళు, అపవాది చేసేవన్నీ చూసి అబ్బా ఏందో అనే ఒక రకమైన ఫీలింగ్తో ఉండేవాళ్ళు, భయపడేవారు. కానీ ఇప్పుడైతే మీరు ఈ లోకం నుంచి ప్రత్యేకించబడ్డారు. ఈ లోకం నుంచి అంటే సైతాను చేతిలో నుండి మీరు తప్పించబడ్డారు. దేవుడే మిమ్మల్ని ఆయన ఎన్నుకొని ఈ లోకం నుంచి మిమ్మల్ని ప్రత్యేకించి ఆయన బిడ్డలుగా చేసుకున్నాడు, ఆయన సొత్తుగా చేసుకున్నాడు. కాబట్టి ఇప్పుడు మీరు దేవుని సంబంధులు, ఈ లోక సంబంధులు కాదు, సైతాను సంబంధులు కాదు, దేవుని సంబంధులు. కాబట్టి ఒకప్పుడు మీలో అపవాద ఆలోచనలు పుట్టేవి, అపవాద సంబంధమైనవే ఉండేది. ఓకే, అలాగే అపవాది వచ్చి మీలో చేరి మిమ్మల్ని నాశనం చేసేవాడు. కానీ ఇప్పుడైతే దేవుడు మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు, లోకం నుంచి ప్రత్యేకించుకున్నాడు. కాబట్టి మీరు ఆత్మీయ జీవితంలో బలంగా స్థిరంగా నిలబడాలంటే, నిలబడి అపవాదిని, ఈ లోకాన్ని, సమస్తాన్ని అన్నింటినీ కూడా మీరు గెలవాలంటే, జయించాలంటే దేవుని ఆత్మ సహాయం అవసరం. దేవుని ఆత్మ సహాయం లేకుండా మీరు ఏమీ చేయలేరు, స్థిరంగా నిలబడలేరు, అపవాదిని జయించను లేరు, ఈ లోకాన్ని జయించలేరు, ఈ శరీరీచ్ఛల్ని జయించలేరు. కాబట్టి అందుకు దేవుడు ఆయన ఆత్మనే మీలో పెట్టాడు. అందుకే ఇక్కడ చెప్తున్నారు చూడండి, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. లోకంలో ఎవరున్నారు? సాతాను ఉన్నాడు. మీలో ఎవరున్నారు అంటే దేవుడు మిమ్మల్ని ఎన్నుకొని ఏర్పరచుకొని ఈ లోకం నుంచి ప్రత్యేకించుకున్నాడు. కాబట్టి దేవుని యొక్క పరిశుద్ధాత్మను మీలో ఉంచాడు. కాబట్టి అపవాది కంటే వెయ్యి రెట్లు, లక్ష రెట్లు దేవుని ఆత్మ గొప్పవాడు, శక్తిమంతుడు. అపవాది ఒక ఎలా చెప్పాలంటే ఒక గడ్డి పువ్వ దేవుని ముందర, అంతే అలా అన్నమాట. కాబట్టి అందుకే దేవుడు చెప్తున్నాడు ఏమంటే, మీలో ఉన్నవాడు లోకంలో ఉండేవానికంటే గొప్పవాడు. మీలో ఉండే పరిశుద్ధాత్మ దేవుడు లోకంలో ఉండే సైతాను కంటే గొప్పవాడు. కాబట్టి మీరు వారిని జయించి ఉన్నారు అని చెప్తున్నాడు అనమాట. ఎవరిని జయించి ఉన్నారు అంటే ఈ లోకంలో ఉండే అపవాది యొక్క శిష్యులను, అపవాది సైన్యాన్ని మీరు జయించారు. అలాగే కపట ప్రవక్తలు ఉంటారు, వారందరినీ కూడా మీరు జయించారు. కాబట్టి మీరు ఇప్పుడు దేవుని సంబంధులు. కాబట్టి మీరు దేనికి భయపడకూడదు. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు మీలో ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు. కాబట్టి ఆయన బట్టి మీరు ధైర్యం తెచ్చుకోండి. ఆయన మీకు జ్ఞానం ఇచ్చాడు, తెలివి వివేకం ఇచ్చాడు. కాబట్టి మీరు భయపడాల్సిన పని లేదు. మీకు తెలుసా, దేవుడు చెప్తున్నాడు చూడండి, మీరు లోకమును జయించి ఉన్నారు. దేవుడు ఇక్కడ చెప్తున్నాడు చూడండి, మీరు వారిని జయించి ఉన్నారు అంటున్నాడు. మీరు వారిని జయిస్తారు అని చెప్పట్లేదు, జయించచ్చేమో అని చెప్పట్లేదు, జయించి ఉన్నారు అంటున్నాడు. అంటే ఆల్రెడీ మీకు జయము వచ్చేసింది, అపజయము లేదు అని. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. దేవుని నమ్మిన నూతన విశ్వాసులు కావచ్చు, ఆల్రెడీ నమ్మి నలభై ఏళ్ళు అయి ఉండొచ్చు, ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ కూడా వినండి. దేవుడు చెప్తున్నాడు ఏమంటే, మీరు దేవుని సంబంధులు కాబట్టి మీలో ఉన్నవాడు లోకంలో ఉండేవాని కంటే గొప్పవాడు కాబట్టి మీరు లోకమును జయించి ఉన్నారు. లోక సంబంధమైన ఆలోచనలు కావచ్చు, క్రియలు కావచ్చు, ఈ ఇచ్చలు కావచ్చు, అన్ని సమస్త అన్నిటినీ కూడా వాటన్నిటిపైన మీకు జయము దేవుడు ఇచ్చాడు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేనికి భయపడకండి, ధైర్యంగా ఉండండి. మీలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు కాబట్టి ఆయన ప్రతి కార్యమును జరిగిస్తాడు. కాబట్టి ధైర్యంగా ఉండమని దేవుడు ఇక్కడ చెప్తున్నాడు అన్నమాట. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రండి, తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ ప్రేమ కలిగిన మా తండ్రి, దయగల మా దేవ, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి మీ మహాకృపను బట్టి మమ్మల్ని ఈ రీతిగా మీ పాదాల చెంతకు చేర్చినందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. యేసయ్య, మీరు చెప్తున్నారు, చిన్నపిల్లలారా మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు కనుక మీరు వారిని జయించి ఉన్నారు అని చెప్పి నాతో మాతో మీరు మాట్లాడుతున్నందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అవును తండ్రి, ఎన్నో విధాలుగా ఈ లోకంలో ఈ లోక సంబంధమైన యేసయ్య వాటిని జయించడానికి, శరీరిచ్చలను దేవ వీటన్నిటిని జయించడానికి ఎన్నో రకాలుగా శ్రమపడ్డాను, కానీ నా వల్ల కాలేదు. కానీ మీరు ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం ద్వారా నన్ను బలపరిచారు, అందుని బట్టి కృతజ్ఞతలు దేవా. ఇప్పుడు నేను మిమ్మల్ని విశ్వసిస్తున్నా, వీటన్నిటిపైన మాకు జయాన్ని ఇచ్చారు కాబట్టి అందుని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం దేవా. ఈ ఉదయకాల సమయంలో ఇలా ఎంతమంది అయితే ప్రార్థిస్తున్నారో, ఎంతమంది అయితే నాయన ప్రభా విశ్వసిస్తున్నారో, ఎంతమంది అయితే ధైర్యం తెచ్చుకున్నారో వారందరి జీవితాలు మీరు కార్యాలు చేయండి. వారు ఈ లోకానుసారమైన జీవితంలో సమస్తాన్ని వారు జయించాలి. లోక ఇచ్చలు కావచ్చు, శరీర ఇచ్చలు కావచ్చు, ఏదైనా సరే జయించాలి. కార్యం చేయండి తండ్రి. వారికి బలమునివ్వండి, శక్తినివ్వండి. నాయన ప్రభా కృపనందించమని ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. నేను దేవుని సంబంధిని, దేవుని సంబంధురాలను కాబట్టి నాలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు, కాబట్టి నేను దేనికి భయపడకూడదు అని వారు ధైర్యం తెచ్చుకొని మీ ఎదుట నిలబడ్డానికి, మీ చిత్తానుసారంగా ప్రవర్తించడానికి వారికి నేర్పించమని, సహాయం చేయమని, కృపనందించమని. అదే రీతిగా ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.